అందరికి నమస్తే, welcome back to organic farming. So organic ఫార్మింగ్లో మెయిన్గా మనకు వచ్చే ప్రాబ్లం చీడపీడలు. నాకు కాదు, మీరు చేసిన చాలామందికి అదే ప్రాబ్లం ఎదురై ఉంటుంది అనమాట. సో దానికి మెయిన్గా చాలా రకాల మనం అస్త్రాలు వాడతాం. నీమాస్త్రం, వేపాస్త్రం, బ్రహ్మాస్త్రం వాడతాం, దాంతోపాటు అగ్ని అస్త్రం, చాలా అస్త్రాలు వాడతాం. కానీ ఒక్కొక్క అస్త్రం ఒక్కొక్క లేక పనిచేస్తుంది అనమాట. దాని లేకనే కాకుండా మనకు ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు అంటే ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడు దాన్ని ప్రికాషన్ తీసుకుంటేనే తొందరగా తగ్గుతుంది కదా. సో ఆ విధంగా అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మట్టి ద్రావణం కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. సో మట్టి ద్రావణం అంటే ఏమో కాదు, కేవలం మన పొలం గట్ల పొట్టి దొరుకుతాయి మన్ని, జర బంక మన్ను అంటే బంకగా ఉండాలన్నమాట. కొద్దిగా పొడి పొడిగా ఉన్న మన్ను తీసుకొచ్చి దాన్ని వాటర్లో కలిపి బాగా తిప్పుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ మట్టి ఏదైతే ఉందో అది మొత్తం అడుగంటికి పోయిన తర్వాత పైన అయితే వాటర్ మిగులుతాయి కదా, ఆ వాటర్ తీసుకొచ్చి స్ప్రే చేయడం అనమాట. అది స్ప్రే చేస్తే ఏం జరుగుతుందో మొత్తం అయితే వీడియో లాస్ట్లో చెప్తా. ఇప్పుడైతే ఇక్కడైతే మనం తీసుకుంటున్నాం అనమాట. సో ఇది చూడండి, మొత్తం ఎర్రమట్టి చాలా బాగుంటుంది, చాలా బలమైన భూమి అనమాట ఇది. ఇదే ఎందుకు నేను చూస్ చేసుకున్నా అంటే దాదాపు ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాలు అయిందేమో ఇది ఇక్కడ మేము వ్యవసాయం చేసి. సో ఈ గట్టుకోటి చెట్లలో మనం ఎటువంటి వ్యవసాయం చేయలేం కదా, ఎటువంటి స్ప్రే కూడా ఉండదు అనమాట. సో కెమికల్ ఫ్రీ అనమాట, అసలు ఎటువంటి కెమికల్ ఉండదు, ఏముండదు. ఇంకోటి ఏంటంటే చెట్టు మొదల్లో ఉన్న భూమి, అది కూడా పుట్టమన్ను చాలా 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 మంచిది అనమాట. ఎందుకంటే ఈ పుట్టమన్ను నార్మల్గా మనం పైన మన్ను కాదు, ఇది ఆల్మోస్ట్ భూమిలో ఒక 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 రెండు నుంచి ఒక పది పదిహేను అడుగుల లోతులో ఉన్న బలమైన మన్నుని తీసుకొచ్చి ఇట్లా పుట్టలేక పేరుస్తాయి అనమాట. సో దానిలో ఉన్న మాలిక్యూల్స్లో ఉన్న స్ట్రాంగ్ బాండ్సే వీటిని ఇంత గట్టిగా, ఎంత వర్షాలు కొట్టినాయి, ఎంత వరదలు వచ్చినా పుట్టలు అయితే అట్లే గట్టిగా ఉంటాయి అన్నమాట. సో దానికి కారణం అది అన్నమాట. సో చాలా బలమైన మట్టి అనమాట. అందుకే ఈ బలమైన మట్టి తీసుకుంటే బాగుంటుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇది వానపాము మయం అన్నమాట. సో చూడండి, మొత్తం వానపాము పైనకు వచ్చి అంటే లోపల తిన్నదాన్ని వచ్చి పైకి వచ్చి మొత్తం డిపాజిట్ చేసిపోతుంది కదా. సో ఇది చాలా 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 బంకగా ఉంటుంది అనమాట, చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా ఉంటుంది, గట్టిగా అయిపోతుంది అనమాట ఎప్పుడు డ్రై అయితే. సో దీన్ని మనం మంచిగా స్ప్రే చేసుకుంటే ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో మట్టి ద్రావణంలోకి మెయిన్గా ఈ మట్టి ద్రావణం ఎందుకు యూజ్ఫుల్ అవుతాయి అంటే నార్మల్గా మన పొలానికి వచ్చే చీడపీడలు అన్నీ ఉంటాయి కదా, అవి మెయిన్గా ఎందుకు ప్రాబ్లం అంటే ఏ విధంగా చనిపోతాయి అంటే అవి డైజెషన్ అవి తినే ఫుడ్ డైజెషన్ చేసుకోలేక చనిపోతాయి. దాంతోపాటు వాటికి శ్వాస ఆడక చనిపోతాయి అన్నమాట. సో నార్మల్గా మనం పొలాల్లో స్ప్రే చేసే అన్ని రకాల కెమికల్ స్ప్రేస్ని వాటికి శ్వాస ఆడకుండా చనిపోవడం కానీ, లేకుంటే అవి ఆకులను తిన్నప్పుడు అవి డైజెస్ట్ కాకుండా చనిపోతాయి అన్నమాట. అంతేగాని మరో రకమైన ప్రాబ్లం ఏమి ఉండదు. మనిషి కూడా అంతే అనమాట. సో దానికి మెయిన్ కారణం ఏంటంటే చాలా రకాల కెమికల్స్ ఉంటాయి. కాబట్టి దీనిలో కెమికల్స్ ఉన్నా లేకున్నా దీనిలో మెయిన్గా ఉండే క్వాంటిటీస్ ఏంటంటే, దీనిలో ఉన్న మెయిన్గా ఉండే ప్రాముఖ్యత ఏంటంటే ఇది చాలా బంకగా ఉందన్నమాట. సో చాలా జిగుటగా ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడైతే మనం స్ప్రే చేసేస్తామో చాలా చెట్టు మొత్తం తడిసేటట్టు స్ప్రే చేయాలన్నమాట. అది స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే దీనిలో ఉన్న బంక మొత్తం ఆకులకు అంటుకుంటుంది కదా. సో ఆకులకు అంటుకున్నప్పుడు ఒకవేళ పురుగు చెట్టు మీదనే ఉంటే అంటుకున్న దాంతో అది తొందరగా షేడ్ అవ్వదు అనమాట. సో ఆ బంక దానితోటే దానికి శ్వాస ఆడక చనిపోతుంది, అదొకటి. దాంతోపాటు అసలు మనం స్ప్రే చేసిన ఆకులు ఉంటాయి కదా, బై మిస్టేక్లో దాన్ని తిన్నా అది డైజెస్ట్ కాకుండా చనిపోతుంది అనమాట, అది అరగకుండా చనిపోతుంది అనమాట. సో ఈ రెండు విధాలుగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అన్ని రకాల పంటల్లో దీన్ని వాడవచ్చు. ప్రస్తుతం అయితే మనం సేకరించే దశలో ఉన్నాం. ఇప్పుడు సేకరించిన తర్వాత దీన్ని ప్రిపేర్ చేసి ఇప్పుడే స్ప్రే చేసేయచ్చు. సో అది ఎంత టైం పట్టదు, ఒక పది ఒక గంట గంట సేపట్లో మనం స్ప్రే చేసేయచ్చు అనమాట. కాకపోతే మనం ఎంత క్వాంటిటీ కావాలో మెజర్ చేసుకోవాలి. నాకు ఇప్పుడు కావాల్సింది కేవలం ఒక యాభై నుంచి వంద లీటర్లు మాత్రమే. సో సరిపడినంత నీళ్లు ఒక ఆల్మోస్ట్ ఒక పది కేజీలు సరిపోతాయి అన్నమాట మట్టి. సో అందుకే ఈ ఒక డబ్బాలో తీసుకుంటున్నాం అనమాట.
మరి తోవ రాదేరా కిందికి పోయి తోవు
చాలు చాలు ఇది సరిపోతుంది మస్తు.
తోవ ఏమైందా?
ఇంకోటి ఏంటంటే దీనిలో మనం మట్టిని రెండు రకాలుగా తీసుకోవచ్చు. అంటే భూమి పైన ఉపరితలం మీద ఉన్న భూమిని తీసుకోవచ్చు అనమాట. ఇది మనం నార్మల్గా చీడపీడల్ని తగ్గించుకోవడం కాకుండా దాంతోపాటు చెట్టు కూడా బాగా పెరగడానికి మంచి కాయడానికి కూడా అవకాశం కల్పిస్తుంది అనమాట. భూమి ఉపరితలం ముందు ఉంటుంది కదా, సో ఈ భూమి ఈ మట్టిలో పైన మట్టిలో ఎన్పికే ఉంటాయి కదా, నత్రజని, పొటాషియం, భాస్వరం, ఫాస్ఫరస్ ఇవన్నీ సమృద్ధిగా ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా మనం మందులు వేస్తున్నప్పుడు వేసేటప్పుడు ఇవే వేస్తాం, ఇంతకంటే ఎక్కువ వేయమన్నమాట. సో అందుకే ఇది కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇది ఈ విధంగా కూడా చెట్టు పెరగడానికి కూడా దాంతోపాటు మంచి పూత రావడానికి కాత కాయడానికి పనికొస్తుంది. దాంతోపాటు ఒక రెండు అడుగుల లోతు ఉన్న భూమి అనమాట, మట్టి అనమాట. ఆ మట్టి ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఆ బట్ ఆ మట్టిలో చెట్టు కావాల్సిన అన్ని రకాల micro nutrients, zinc, sulphate, calcium, potassium అలాంటివి అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అనేవి లోపల ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా చెట్టు బాగా ఎక్కువ పెరగడానికి అవకాశం కల్పిస్తుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మిగిలిన మట్టి ఉంటాయి కదా, అది చాలా చాలా మంచిగా ఉంటుంది అనమాట, చాలా మంచిది అది. అది కూడా మనం చెట్టుకు మొదల్లో వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే మనం కొన్ని సేకరించేసి వాటర్లో వేసుకుందాం. వీడియో చూసిద్దాం రండి. చాలు. ఇంకోటి మట్టి ద్రావణం ప్రిపరేషన్ కూడా రెండు రకాలు ఉంటుంది. దీనిలో కేవలం మనం మట్టిని మాత్రమే నీళ్ళలో కలిపేసి వాడుతున్నాం. అది సరిపోకుంటే ఇంకో విధానం ఉంటుంది అన్నమాట. సో ఆ విధానం ఏందో ఇంకో వీడియోలో చూపిస్తా. ఒకవేళ వీలైతే ఆ వీడియో కూడా రేపో ఎల్లుండో అప్లోడ్ చేస్తా, అప్పుడు చూడండి ఒకసారి. చాలు పదా. ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మట్టి మొత్తం పొడి పొడి ఉండాలన్నమాట. తడి ఉండకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత ఫర్టైల్గా ఉందో, ఇంత చిక్కగా ఉంటాయి, ఇంత గట్టిగా ఉంటాయి వీటి బొరియలు. చూడండి చాలా గట్టిగా ఉంటుంది ఇది. భూమి కూడా చూడండి చాలా వైవిధ్యంగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు టెన్ కేజీస్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ లీటర్ వాటర్లో కలిపేసి మనం తర్వాత మొత్తం కలిసిన తర్వాత స్ప్రే చేసేయచ్చు. ఆ ప్రాసెస్ చూద్దామండి, ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దామండి. సో ఎప్పుడైతే ఈ పది కేజీల మట్టిని డ్రమ్లో వేసుకున్నాం, ఒక యాభై లీటర్ల నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇది యాభై లీటర్ల కెపాసిటీ ఉన్నది. ఇదే వాటర్ ఎందుకు వాడుతున్నా అంటే ఇందులో ఎటువంటి స్ప్రే లేదు, ఏం లేదు. ఇది కాలువ అన్నమాట. వేరే పొలం నుంచి వాటర్ కూడా ఇక్కడికి రావు. సో సేఫే అన్నమాట వాడుకోవడానికి. సో బోర్ ఈయనే వస్తుంది కదా, కొద్దిసేపు దీన్ని ఇక కలియ తిప్పితే సరిపోతుంది. దీన్ని ఇట్లా కలియ తిప్పుకోవాలన్నమాట. ఇది ఏ సైడ్ అయినా తిప్పుకోవచ్చు, దీనిలో నో ప్రాబ్లం. నార్మల్గా మనం ఆర్గానిక్ వ్యవసాయంలో సవ్య దిశలో తిప్పుతాం,
Lagi.
అయినా పర్లేదు, ఇది ఏ సైడ్ అయినా తిప్పుకోవచ్చు.
సో ఇప్పుడే పోసుకున్నాం కాబట్టి దీనిలో ఉండే ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టిలో చాలా రకాల రేణువులు ఉంటాయి కదా. సో ఇది మొత్తం ఫిల్టర్ అయిపోవాలన్నమాట. ఫిల్టర్ అయ్యి కింద అడుగు భాగం చేరిన తర్వాత పైన మిగులుతుండే కదా వాటర్, ఆ వాటర్ మనం పొలంలో స్ప్రే చేయాలన్నమాట. ఇదే
కదా.
మట్టి ద్రావణం. ఇంకో పద్ధతి ఉంటుంది, అది వీడియో చేసినప్పుడు క్లియర్గా చెప్తాను అనమాట. అందులో వేరే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కొన్ని, అవి కూడా వాడచ్చు. ఇట్లా కూడా సాధారణంగా వాడుకోవచ్చు. ఒక half an hour to forty five minutes ఇట్లా ఇడిచి పెట్టుకుంటే దాని తర్వాత ఇక పైన ఉన్న వాటర్ పైన మిగులుతుంది, మట్టి రేణువులు అనేవి కిందికి దిగిపోతాయి. దాని తర్వాత ఈ స్ప్రే చేసిన తర్వాత ఆ మట్టిని కూడా మనం పొలంలో చెట్లకి అడుగు మందు లెక్క కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇది స్ప్రే చేసినప్పుడు మళ్ళీ చూపిస్తా. ఈ విధంగా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. సో చూస్తురా ఫ్రెండ్స్, ఒక గంట అయితే అయింది. సో చూడండి దగ్గరగా ఇంకో ఈ విధంగా అవుతుంది అనమాట. సో రెడ్ సాయిల్ కాబట్టి కొద్దిగా ఎర్రగా అవుతుంది. సో ఈ విధంగా కొద్దిగా తెల్లగా తేటగా వచ్చేంత వరకు చూసుకొని దాని తర్వాత ఇక్కడ చూడండి ఈ విధంగా మొత్తం వడగట్టుకోవాలన్నమాట. ఏదైనా బట్టతోటి, నేనైతే టవల్ తోటి వేసుకున్నాను అనమాట. ఇంకో ప్రికాషన్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి లైట్గా కొద్దిగా ఇంకా మట్టి ఉన్నట్టు లైట్గా కొన్ని రేణువులు ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఫిల్టర్ చేసుకోవాలి, లేకుంటే కష్టమవుతుంది, మళ్ళీ పంపు డ్యామేజ్ అవుతుంది అనమాట. సో దీని నుంచి ఇంకో వడకట్టే జాలు ఉంటుంది కదా, ఇంకోసారి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మట్టి కదా, మట్టి రేణువులు ఎక్కడైనా ఇరుక్కోవచ్చు అనమాట. సో ఈ విధంగా వేసుకొని దాని తర్వాత స్ప్రే చేసేయచ్చు. చలో ఇంకొద్దిగా ఉంది, అది కూడా చేసేసుకుందాం. సో ఇది మొత్తం ఫిల్ కాలే కదా, సో ఇంకా కొద్దిగా ఉంది. సో మళ్ళీ ఇంకోసారి చేసుకుందాం. ఇక్కడ చూడండి ఇట్లా డిపాజిట్ అయిపోతుంది అనమాట. సో పైన చెత్త కానీ లేకుంటే అన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి ఇక్కడ ఆగిపోతాయి. అంటే పెద్ద పెద్ద ధూళి రేణువులు అనేవి ఇక్కడ ఆగిపోతాయి అనమాట. ఈ విధంగా సపరేట్ చేసుకుంటే దాని తర్వాత మనకు మంచిగా సొల్యూషన్ దొరుకుతుంది అనమాట.
అవును.
ఈ సొల్యూషన్ మనం డైరెక్ట్గా పోయి స్ప్రే చేసేయచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇది చాలా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో పంట పెరుగుదలకి మంచి మంచిగా దిగుబడి రావడానికి, దాంతోపాటు ఎటువంటి చీడపీడలు లేకుండా పనిచేస్తుంది అనమాట. మనకి నార్మల్గానే కనిపిస్తుంది కానీ ఇది ఎంతో కొంత పని అయితే చేస్తుంది అనమాట. ఇది ప్రైమరీ సొల్యూషన్. ఇంకోటి ఏంటంటే దీనిలో క్యాస్టర్ ఆయిల్ కలుపుతారు. క్యాస్టర్ అంటే ఆముదం ఆయిల్. ఆముదం ఆయిల్ దాంతోపాటు స్ప్రౌట్స్ ఉంటాయి కదా, నార్మల్గా మనం తినే ఏవైనా అంటే ప్రోటీన్కి సంబంధించిన అన్ని రకాల స్ప్రౌట్స్ ఉంటాయి కదా. So for example అన్ని రకాల
Good morning, friends. Good morning, friends. My name is Banana.
ప్రోటీన్కి సంబంధించిన మెయిన్గా మినుములు కానీ అలాంటివి మనం తీసుకున్నాం అనుకో, So దానిలో నుంచి ప్రోటీన్ అనేవి మంచిగా యూజ్ అయితే యూస్ఫుల్ ఉంటాయి అన్నమాట.
Jasmine. Jasmine. Peter. Literature.
అవి కూడా స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
Pencil.
సో అది సపరేట్ ఇంకో వీడియో చేస్తా, అది ప్రిపరేషన్ దాంతోపాటు Spraying మొత్తం చూడండి.
For pencil. Blue.
ఇప్పుడైతే ఫిల్ అయిందనమాట. సో ఈ విధంగా ఫిల్టర్ అనేది మాత్రం పక్కకు మనం తీసుకోవాలి.
Good morning, friends.
ఇప్పుడు ప్రాపర్ సొల్యూషన్ అయితే దీనిలో ఉంది. ఇప్పుడు దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇంకో జాగ్రత్త ఏంటంటే మనం ఈ మందు డబ్బాని చాలా రకాలుగా యూజ్ చేసుకుంటాము. అంటే ఆర్గానిక్ కాకుండా ఇన్ఆర్గానిక్గా మందు కొట్టడానికి కూడా పని పని చేసుకుంటాం కదా. సో జాగ్రత్త, ముందు రెండు మూడు సార్లు అయితే కడిగేయాలి, కడుక్కున్న తర్వాతనే యూజ్ చేయాలి. లేకుంటే మనం ఆర్గానిక్గా చేసుకుంది వేస్ట్ అవుతుంది. అబ్బా ఇది కూడా వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇక మొత్తం చెట్టు మొత్తం తడిసేటట్టు వాడుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వాడుకుంటేనే ప్రతి ఆకు మీద ఎంతో కొంత దీని యొక్క ధూళి ధేనువులు అనేవి జిగటగా అంటుకుంటాయి అన్నమాట. సో అప్పుడు ఇప్పుడు చెట్టు మీద ఉన్న పురుగు కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు తర్వాత ఏదైనా పురుగు వచ్చి ఆకులు తిన్నా లేకపోతే ఈ పూత తిన్నా కూడా అది అరిగించుకోలేక చనిపోతారు అనమాట. అది మెయిన్గా చూపించేది అనమాట. ఇంపాక్ట్ ఆ విధంగా చూపిస్తుంది.
అవును.
సో ఈ విధంగా మొత్తం ఫుల్గా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రే చేసుకోవాలి. చెట్టు మొత్తం తడవాలన్నమాట. నార్మల్గా అయితే సరిపోదు. సో కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ వాడుకోవాలి. చూడండి మన గుత్తి వంకాయలు. సో ఇక్కడ చూడండి మెయిన్గా కాండం తొలుచు పురుగులు అయితే బాధిస్తుంది అనమాట. సో ఇప్పుడిప్పుడే చెట్లు బాగా పెరుగుతున్నాయి. సో అందుకే ఈ టైంలో మనం స్ప్రే చేసుకుంటే ఈ బాధ మొత్తం తప్పుతుందని చిన్న ప్రయత్నం అన్నమాట. ఇదంతా మనం ఆర్గానిక్గా పండిస్తున్నదే. సో ఒకసారి అలిసందలు అవి ఏ విధంగా ఉన్నాయో చూసేయండి. చూ సార్ తీసుకొని చూపిస్తా.